Hello parents, ఇవాళ టాపిక్ ఏంటంటే చాలామంది నన్ను చాలా రోజులుగా అడుగుతున్న టాపిక్, ఆటిజం అంటున్నారు madam, or at risk of autism అంటున్నారు, ఆర్ ఈవెన్ వర్చువల్ ఆటిజం అంటున్నారు, మేము డయట్ ఫాలో చేయాలని చెప్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ are ఎలా చేయాలి దీన్ని అని చాలామంది అడుగుతున్నారు. సో ఫస్ట్ అసలు ఎలాంటి డయట్స్ చెప్తున్నారు మ్యాక్సిమం సెంటర్స్లో కానీ లేకపోతే నెట్లో కానీ, ఇప్పుడు ఇంటర్నెట్లో కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే the common one అందరికీ తెలిసింది ఏంటంటే GFCF diet అనేది. GF అంటే గ్లూటెన్ ఫ్రీ, CF అంటే కెసిన్ ఫ్రీ. గ్లూటెన్ అనేది ఈ గోధుమ, మైదా వీటిలో ఉండే ఒక రకమైన ప్రోటీన్. కెసిన్ అనేది పాలల్లో ఉండే ఒక ప్రోటీన్, తల్లి పాలల్లో ఉండదు, మిగతా వేరే యానిమల్ పాలు అంటే అది కౌ, బఫెలో, గోట్ ఏదైనా కానివ్వండి, అందులో కెసిన్ ఉంటుంది. సో ఈ రెండు ప్రోటీన్స్నే ఎందుకు అంటున్నారు అన్నది నెక్స్ట్ అందరికి వచ్చే డౌట్. అంటే ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నవే కదా, పాలు ఎప్పటి నుంచో అందరూ తాగుతున్నదే, చపాతీ పూరి ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో అందరం తింటున్నవే. మేబీ సౌత్ ఇండియాలో తక్కువేమో కానీ నార్త్ ఇండియాలో అయితే అదే వాళ్ళ కామన్ డైట్. మనకు తెలిసినప్పటి నుంచి వాళ్ళు రొట్టెలే కదా తింటున్నారు. సో సడన్గా ఇవి ఎందుకు పడవని అందరూ అంటున్నారు అంటే నిజంగా చెప్పాలంటే దీనికి పూర్తి ఎవిడెన్స్ ఇంకా లేదు. అంటే ఈ డయట్ అనేది ఆటిజంలో డెఫినెట్గా యూజ్ అవుతుంది అన్నది ఇంకా తేలలేదు. మరి థియరీ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇనీషియల్గా వాళ్ళు ఏం చూసారంటే కొంతమంది ఆటిజం ఉన్న పిల్లల్లో ఈ గట్ ఇష్యూస్ అంటే ఐదర్ విరోచనం చాలా గట్టిగా అవడం, చాలా ఇబ్బందిగా అవడం, ఆర్ చాలా తరచుగా విరోచనాలు అవ్వడం, రీజన్ లేకుండానే వీళ్ళు రోజుకి 5-6 సార్లు వెళ్ళిపోవడం, కడుపు నొప్పి, సరిగా నిద్ర పట్టకపోవడం, ఆకలి చాలా మందకొడిగా ఉండడం, ఇలాంటి చూసినప్పుడు దీనికి వీళ్ళ ఆటిజం బిహేవియర్కి ఏమన్నా సంబంధం ఉన్నదా అని ఒక రీసెర్చ్ లాగా ఇనీషియల్గా స్టార్ట్ చేశారు. సో ఆ రీసెర్చ్లో వాళ్ళు కొన్ని పాయింట్స్ గమనించారు. అంటే ఇవన్నీ కంక్లూజివ్గా జరగలేదు, కొన్ని గమనించారు. ఏంటంటే ఈ ప్రోటీన్స్ ఏవైతే ఉన్నాయో ఇందాక నేను చెప్పినట్టు గ్లూటెన్ అండ్ కెసిన్ అనే ప్రోటీన్స్, ఇవి ఓపియాయిడ్ ప్రోటీన్స్కి చాలా దగ్గరగా ఉన్నాయి. వీటి షేప్ కానీ వీటి ఎఫెక్ట్ కానీ బాడీలో అన్నది వాళ్ళు చూశారు. ఒకవేళ ఓపియాయిడ్ ప్రోటీన్లా ఉంటే ఏమవుతుంది అంటే ఓపియాయిడ్ ప్రోటీన్ అనేది బేసికలీ మన ఓపియాయిడ్ మాలిక్యూల్స్ అనేవి బేసికలీ మన బాడీలో పెయిన్ని చాలా వరకు తగ్గించేస్తాయి అండ్ కొంచెం మందకొడిగా బాడీ అయ్యేలాగా చేస్తాయి. సో ఇవి ఒకలాగే ఉండడం వల్ల మేబీ ఈ ఆటిజం ఉన్న పిల్లల్లో ఇలాంటి ఫుడ్స్ వల్ల ఆటిజం సిమ్టమ్స్ ఇంకా ఎక్కువ అవుతున్నాయేమో అన్నది ఫస్ట్ వచ్చిన ఒక సైంటిఫిక్ స్పెక్యులేషన్. దీన్ని మనం హైపోథెసిస్ అంటాం. అంటే ఇది కంక్లూజివ్గా ప్రూవ్ చేయలేదు కాబట్టి మనం దీన్ని ఇంకా హైపోథెసిస్ అనే అంటాం. అదే ఓపియాయిడ్ థియరీ. ఇంతకన్నా డీటెయిల్గా సైంటిఫిక్గా మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ నుంచి ఇది మొదలైంది. అండ్ సెకండ్ వాళ్ళు ఏం చూసారంటే ఇప్పుడు మనం ఏ ఆహారం అయితే తింటున్నామో, ఏదైతే మనం రోజు తీసుకుంటున్నామో అదంతా డైజెషన్ అయ్యి మన పేగుల ద్వారానే కదా లోపలికి వెళ్తుంది, వెళ్ళి రక్తంలో కలిసి అక్కడి నుంచి అన్ని అవయవాలకి వెళ్తుంది. మెయిన్ అవయవం మన బ్రెయినే. దానికి కావాల్సినవి అవన్నీ గ్లూకోజ్ కానీ ఇంకా వేరే న్యూట్రియంట్స్ కానీ అది తీసుకున్న తర్వాత మళ్ళీ అన్వాంటెడ్ పదార్థాలు, అన్డైజెస్టెడ్ పదార్థాలు, టాక్సిక్ మెటీరియల్స్ ఇవన్నీ మళ్ళీ మనం మోషన్ ద్వారానే బయటికి పంపిస్తున్నాం బాడీలో. సో ఈ గట్ are మనం ఏదైతే పేగులు అంటున్నామో అది ఒక పోలీస్ వ్యవస్థ లాగా లోపలికి ఇంపార్టెంట్ని తీసుకెళ్తుంది, బయటకి అవసరం లేని వాడిని పంపించేస్తుంది. సో ఈ లైనింగ్ కనుక దెబ్బతిన్న పిల్లల్లో ఈ వ్యవస్థ అంతా కొంచెం అటు ఇటుగా మారి మేబీ దీనివల్ల బ్రెయిన్ సరిగా పని చేయటం లేదేమో అన్నది ఇంకొక థియరీ. దీన్నే గట్ బ్రెయిన్ యాక్సిస్ అంటారు. ఇది కూడా పూర్తిగా ఏమీ ప్రూవ్ అవ్వలేదు, బట్ స్టడీస్ ఇంకా జరుగుతున్నాయి. సో ఇప్పుడు ప్రూవ్ అవ్వలేదు అంటున్నారు, మరి దీని గురించి ఎందుకు ఇంత ప్రాచుర్యం వచ్చేసింది ఆర్ అందరు ఎందుకు ఇలా చెప్తున్నారు GFCF diet తీసుకోకపోతే ఆటిజం ఎప్పటికీ క్యూర్ అవ్వదు అని అంటే, ఏదైనా ఒక సైంటిఫిక్ స్టడీ మనం ఇది ఎఫెక్ట్ కంపల్సరీ ఉంటుంది అని చెప్పడానికి అది ఆర్సిటీ రూపంలో జరగాలి. ఆర్సిటీ అంటే ర్యాండమైజ్డ్ కంట్రోల్ ట్రయల్స్. అంటే మీరు రెండు గ్రూప్ ఆఫ్ పీపుల్, అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 200 పీపుల్ ఆటిజం ఉన్న ఒక 200 పిల్లలు ఒక గ్రూప్లో, సిమిలర్ సిమ్టమ్స్ ఉన్న ఇంకో పిల్లలు ఇంకో గ్రూప్లో పెట్టి ఒక గ్రూప్ వాళ్ళకి మీరు ఈ GFCF diet prescribe చేశారు, ఇంకో గ్రూప్ వాళ్ళకి అసలు ఇలాంటిది ఏమీ రెస్ట్రిక్షన్ లేదు, మీరు అన్నీ తినొచ్చు అని చెప్పారు. మిగతా అన్ని విషయాల్లో కూడా వీళ్ళు సిమిలర్గా ఉండాలి. అంటే వీళ్ళు థెరపీస్కి వెళ్తూ ఉండాలి, వీళ్ళు థెరపీస్కి వెళ్తూ ఉండాలి, వీళ్ళ హౌస్ ఎన్విరాన్మెంట్ కూడా ఒకలాగే ఉండాలి, వీళ్ళ హౌస్ ఎన్విరాన్మెంట్ కూడా ఒకలాగే ఉండాలి, వీళ్ళ ఇంటెలిజెన్స్ లెవెల్స్ కూడా రీజనబుల్గా సిమిలర్గా ఉండాలి, వీళ్ళు కూడా బేస్ లైన్ ఇంటెలిజెన్స్ సేమ్గా ఉండాలి. ఇవన్నీ సేమ్గా ఉన్న తర్వాత ఒక రీజనబుల్ అమౌంట్ ఆఫ్ టైం వీళ్ళని ఫాలో చేసి, మేబీ ఒక 3 months or 6 months or 1 year follow చేసిన తర్వాత వీళ్ళలో మార్పుల్లో ఎంత డిఫరెన్స్ ఉన్నాయన్నది యాక్చువల్లీ సైంటిఫిక్గా చదవాలి. సో ఈ గ్రూప్ ఎవరైతే ఈ డయట్ స్ట్రిక్ట్గా ఫాలో అయ్యారో చాలా మార్పులు కనిపించాయి వీళ్ళలో అనుకోండి, compare to the other group ఎవరైతే ఏ డయట్ ఫాలో చేయలేదో, అప్పుడు మాత్రమే మనం ఈ డయట్ డెఫినెట్గా ఎఫెక్ట్ చూపించింది అని చెప్పొచ్చు. మరి ఇలాంటి స్టడీస్ జరిగాయా అంటే జరిగాయి, కానీ ప్రాబ్లం ఏంటంటే ఆటిజం అనేది మీ అందరికీ తెలుసు చాలా పెద్ద డయాగ్నోస్టిక్ స్పెక్ట్రమ్. అంటే ఒక్క చైల్డ్ ఆటిజంతో ఉన్నవాడు ఇంకో వాడిలాగా ఉండడు, వీడికి ఉన్న ప్రాబ్లమ్స్ వేరు, వాడికి ఉన్న ప్రాబ్లమ్స్ వేరు, వాడికి ఉన్న ఇష్యూస్ వేరు. అండ్ అందరి ఇంటెలిజెన్స్ కూడా ఒకలాగా ఉండదు, అందరి బేస్ లైన్ స్కిల్స్ కూడా ఒకలాగా ఉండవు, హౌస్ ఎన్విరాన్మెంట్ ఒకలాగా ఉండే ఛాన్స్ చాలా కష్టం. థెరపీస్ ఇస్తున్నాం అందరికీ ఓకే, బట్ డిఫరెంట్ డిఫరెంట్ సెంటర్స్లో జరుగుతున్నాయి. సో ఏది ఎంత ఎఫెక్టివ్ ఉంది అన్నది మనకి తెలియదు. సో వీటన్నిటి వల్ల ఈ స్టడీస్ ఏవైతే ఇప్పటి వరకు జరిగాయో GFCF diets వల్ల పూర్తిగా వాటిని మనం ఆర్సిటీస్ అనడానికి లేదు. సో వాటిని సింగిల్ ట్రయల్స్ అంటాం, సింగిల్ బ్లైండ్ ట్రయల్స్ అంటాం. అంటే లైక్ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్లో వాళ్ళు చూశారు, వాళ్ళకు వచ్చిన ఇంప్రూవ్మెంట్స్ని నోట్ చేసుకున్నారు, చాలా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నట్టు కొంతమంది చెప్పారు, ఒక మోస్తరు ఇంప్రూవ్మెంట్స్ ఉన్నట్టు కొన్ని స్టడీస్ చెప్పాయి, అసలు ఇంప్రూవ్మెంటే లేవు అని చాలా స్టడీస్ చెప్పాయి యాక్చువల్లీ చెప్పాలంటే. సో బై అండ్ లార్జ్ చాలా స్టడీస్ ఏం చెప్తున్నాయంటే దీంట్లో పెద్ద సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. సో ఒక కొంత మాత్రం స్టడీస్ లైక్ ఒక 20-25% స్టడీస్ ఏం చెప్తున్నాయంటే మేబీ కొంచెం ఎఫెక్ట్ ఉంది, చాలా అని చెప్పలేము కానీ డెఫినెట్లీ ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంది అన్నది కొంతమంది చెప్తున్నారు. సో ఇప్పుడు ఇంత కన్ఫ్యూజన్ క్రియేట్ అయిన సిచ్యువేషన్లో మమ్మల్ని ఏం చేయమంటారు అన్నదే పేరెంట్స్కి వచ్చే పెద్ద డౌట్. సో ప్రాక్టికల్గా నా సలహా ఏంటంటే 2 గ్రూప్ ఆఫ్ కిడ్స్లో మీరు ఈ GFCF డైట్ని ట్రై చేసి చూడొచ్చు. ఫస్ట్ గ్రూప్ ఏంటంటే వీళ్ళకి డెఫినెట్గా గట్లో ప్రాబ్లం ఉంది, పేగుల్లో, అంటే వీళ్ళకి విరోచనం చాలా టైట్గా వస్తుంది, మీరు ఏం చేసినా కానీ విరోచనం చాలా ఇబ్బంది పడుతున్నారు రోజు. రెండో గ్రూప్ ఏంటంటే వీళ్ళు తరచూ విరోచనాలకి ప్రాబ్లం వస్తుంది, ఎందుకు వస్తుందో మీకు తెలియట్లేదు, ఏం చేసినా కానీ మళ్ళీ ఎవ్రీ 15 days 15 డేస్కి వీళ్ళకి లూజ్ విరోచనాలే అవుతూ ఉన్నాయి. ఆర్ కొంతమందికి స్టూల్ కలర్ it self చాలా డార్క్ బ్లాక్ బ్రౌన్ ఈ టైప్లో వస్తుంది స్టూల్ కలర్, వాళ్ళు మామూలు ఫుడ్డే తింటున్నారు అయినా కానీ కలర్ చాలా అబ్నార్మల్గా వస్తుంది. ఆర్ కడుపు నొప్పి ఎందుకు వస్తుందో తెలియకుండా విపరీతంగా ఏడుస్తున్నారు. సో ఇలాంటి గ్రూప్ ఆఫ్ కిడ్స్ ఉంటే కనుక డెఫినెట్గా మనం ఒకసారి ట్రై చేసి చూడొచ్చు, because గట్లో కొన్ని సిమ్టమ్స్ వీళ్ళు ఆల్రెడీ చూపిస్తున్నారు కాబట్టి. The second group of kid ఎవరంటే ఇది మోర్ ఇంపార్టెంట్. సో మీరు డయాగ్నోజ్ అయ్యారు either at risk of autism or autism కానీ ఆర్ వర్చువల్ ఆటిజం అని కానీ, సో వెంటనే జంప్ అయిపోయి డయట్ స్టార్ట్ చేయబోకండి. ఫస్ట్ మీరు మార్చుకోవాల్సింది హోమ్ ఎన్విరాన్మెంట్, అంటే స్క్రీన్స్ కంప్లీట్గా కట్ ఆఫ్ చేసి ఆ పిల్లోడితో ఇంటరాక్షన్ పెంచుకోవడం. సెకండ్, సోషలైజేషన్కి ఆపర్చునిటీస్, బయటకు ఎంత ఫ్రీక్వెంట్ తీసుకెళ్తున్నారు, ఫ్రెండ్స్తో ఎంత కలుపుతున్నారు, పార్క్స్కి ఎంత తీసుకెళ్తున్నారు, కొత్త కొత్త ఎన్విరాన్మెంట్స్కి ఎంత చూపిస్తున్నారు, ప్లే స్కూల్ లాంటి వాటి దాంట్లో వేశారా లేదా, ఇవన్నీ. థర్డ్ ఇంపార్టెంట్, అప్రోప్రియేట్ థెరపీస్ తీసుకుంటున్నారా లేదా. సో థెరపీ అనగానే ఒక బ్లాంకెట్ లాగా ఏదో ఒక థెరపీ జరుగుతోంది అన్నట్టు కాకుండా నిజంగా ఎఫెక్టివ్గా అక్కడ జరుగుతోందా థెరపీ, వాళ్ళు మీతో కమ్యూనికేట్ చేస్తున్నారా, ఏం చేస్తున్నారు అన్నది, అది మీరు సాటిస్ఫాక్షరీగానే ఉన్నారా, ఇవన్నీ చూసుకోండి. సో ఇవన్నీ ట్రై చేయడానికి మీకు అట్లీస్ట్ ఒక 3 to 6 months time పడుతుంది. సో ఈ 3 to 6 మంత్స్లో మీకు చాలా మార్పులు ఆల్రెడీ కనిపించాయి పిల్లల్లో అంటే ఈ డయట్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కువ మార్పులు కనిపించలేదు, మీరు అంతా చెప్పిన విధంగానే చేస్తున్నారు, బట్ మాకు ఏ మార్పులు కనిపించట్లేదు are less than 25% changes ఉన్నాయి అన్న పిల్లల్లో after 6 months please try GFCF diet.
ఎన్ని రోజులు చేయాలి మరి స్టార్ట్ చేస్తే అంటే at least for a period of 3 months, ఇది మినిమం. సో చాలామంది ఏమనుకుంటారంటే ఒక 2 వారాలు ఆపేసామండి, చూసాము, మాకేం అనిపించలేదు, మళ్ళీ రీస్టార్ట్ చేసాం. సో 2 వారాలు అనేది చాలా తక్కువ పీరియడ్. సో అట్లీస్ట్ ఒక 10-12 వారాలు మీరు ఆపి చూస్తేనే మీకు దాని ఫలితం ఏమన్నా ఉందా లేదా అన్నది క్లారిటీతో కొంచెం తెలుస్తుంది. సో అసలు ఏం గమనించాలి మేము అంటే మాటలు వెంటనే వచ్చేస్తాయా GFCF diet start చేయగానే అంటే రావు. మాటలకి GFCF డయట్కి ఎవరు ఎక్కడ చాలా రిలేషన్ అనేది చూడలేదు. సో వాళ్ళు చూసింది ఏంటంటే రెస్ట్లెస్నెస్ తగ్గొచ్చు, హైపర్ యాక్టివిటీ ఏదైతే కాన్స్టెంట్గా మూవ్ అవ్వాలనుకుంటున్నారు, గంతులు వేస్తున్నారు, అది కొద్దిగా తగ్గొచ్చు, సెల్ఫ్ స్టిమ్యులేటింగ్ బిహేవియర్స్ తగ్గొచ్చు, అదే పనిగా చేసే పనులు రిపిటేటివ్గా రాకింగ్ చేయడం ఆర్ స్పిన్నింగ్ చేయడం ఆర్ ఇంకేదైనా రిపిటేటివ్గా చేసేవి తగ్గొచ్చు, సోషలైజేషన్ కొంచెం వరకు ఇంప్రూవ్ అవ్వచ్చు. సో ఈ 4 ఫ్యాక్టర్స్ని మీరు జాగ్రత్తగా గమనించి ఎంత మార్పులు ఉన్నాయన్నది నోట్ చేసుకోవాలి. సో 3 months అయిపోయింది, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అంటే మీకు సిగ్నిఫికెంట్గా మార్పులు కనిపిస్తే మీరు ఇదే డయట్ని కంటిన్యూ చేసుకోవచ్చు. కొంచెం కష్టమైనప్పటికీ ఇప్పుడు యాక్చువల్లీ గ్లూటెన్ ఫ్రీ ప్రోడక్ట్స్ చాలా ఫ్రీగానే అవైలబుల్గా ఉన్నాయి. అంటే గ్లూటెన్ ఫ్రీ బిస్కెట్స్ వచ్చాయి, గ్లూటెన్ ఫ్రీ చపాతీ పౌడర్స్ వచ్చాయి. సో ఎంతో కొంత సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇది ఈజీగానే చేయొచ్చు. ఈవెన్ మిల్క్కి కూడా సబ్స్టిట్యూట్స్ లాగా మీరు ఆల్మండ్ మిల్క్ లాంటివి, కోకోనట్ మిల్క్ లాంటివి అలాంటివి వాడుకోవచ్చు. అండ్ మిల్క్ బదులు అంటే కాల్షియం ప్రోడక్ట్స్, డ్రై ఫ్రూట్స్, రాగి, బీన్స్, చోలే, శనగలు, ఎగ్, చికెన్ ఇవన్నీ ఇచ్చారనుకోండి, రీజనబుల్ అమౌంట్ ఆఫ్ కాల్షియం మీరు బ్యాలెన్స్ చేయగలరు కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఉండదు. సో మీకు డెఫినెట్ చేంజెస్ అనిపిస్తే కంటిన్యూ చేయండి. బట్ ఫర్ those majority ఎవరైతే అసలు మాకు ఏమంత చేంజెస్ అనిపించలేదండి అంటే వాళ్ళు ధైర్యంగా మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవచ్చు. సో చాలామంది ఈ జోన్లో ఉండిపోతారు, వాళ్ళకి కనిపించలేదు చేంజెస్, బట్ వాళ్ళకి రీస్టార్ట్ చేయాలంటే భయంగా ఉంది, అంటే ఇప్పటివరకు వచ్చిన చేంజెస్ కూడా వెనక్కి వెళ్ళిపోతాయేమో అని. అలా ఏమీ జరగదు. సో మీకు ఆ 3 monthsలో ఎక్కువ చేంజెస్ లేకపోతే మీరు రీస్టార్ట్ చేసుకుని చూసుకోవచ్చు. సో కొంతమంది మధ్యస్థంగా ఉంటారు, అంటే ఏదో కొంచెం చేంజెస్ కనిపించాయి, అది దీనివల్ల చెప్పలేకపోతున్నాం, రొటీన్గా వచ్చాయో చెప్పలేకపోతున్నాం అంటే for them better solution is after 3 months మీరు రీఇంట్రడ్యూస్ చేసి చూసుకోండి. సో ఇప్పటివరకు వచ్చిన మార్పులు ఏమీ వెనక్కి వెళ్ళిపోలేదనుకోండి, మీరు ధైర్యంగా కంటిన్యూ చేసుకోవచ్చు, డయట్ని ఏమీ అవసరం లేదు, నార్మల్గా కంటిన్యూ చేసుకోవచ్చు. చాలా స్పెసిఫిక్గా అప్పటి వరకు చాలా కామైన పిల్లోడు మళ్ళీ మీరు రీస్టార్ట్ చేశాక కనుక మళ్ళీ చాలా పెరుగుతున్నాయి ప్రాబ్లమ్స్ అనుకుంటే ఆ గ్రూప్లో మాత్రమే మీరు GFCF డయట్ని కంటిన్యూ చేసుకోవచ్చు. So maybe on an average 100 kids of autism తీసుకుంటే ఒక 15 to 20%లో దీని ఎఫెక్ట్ కనిపించవచ్చు అన్నది ఓవరాల్ అన్ని స్టడీస్ చెప్తున్నవి. సో దీన్ని చాలా ఓపెన్ మైండ్తో చేయాల్సి ఉంటుంది, భయంతో కాదు. సో మరి దీనికి ఏమైనా టెస్ట్లు ఉన్నాయా? చాలామంది అడిగేది ఏంటంటే అసలు వీళ్ళు ఇది పడుతుందా లేదా అని టెస్ట్ చేసి కనుక్కోవచ్చు కదండి అని. అది చాలా కష్టం, ఎందుకంటే ఇవన్నీ అలర్జిక్ టెస్ట్లు, డైరెక్ట్ అలర్జీస్ కాదు. డైరెక్ట్ అలర్జీ అంటే ఏంటంటే అది తిన్న వెంటనే వీళ్ళకి వాంతులు అయిపోవడం లేకపోతే ఇంకేదో విరోచనాలు అయిపోవడం ఉంటే మనకి డైరెక్ట్ ఎవిడెన్స్ అది. బట్ ఇది అలాంటి అలర్జీ కాదు. సో దీన్ని మనం బ్లడ్ టెస్ట్ల రూపంలోనో, మోషన్ టెస్ట్ల రూపంలోనో, లేకపోతే స్కిన్ ప్రిక్ రూపంలోనో మనం కనుక్కోలేం. సో అలాంటి టెస్ట్ల వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. చాలామంది ఇలాంటి టెస్టులు తీసుకొస్తున్నారు, బట్ వీటి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ట్రై చేయాలి అనుకుంటే సిన్సియర్గా ఒక 3 months పాటు ట్రై చేయొచ్చు, బట్ ఇలాంటి టెస్ట్ల బేసిస్ మీద మనం ఏమీ చెప్పలేము.